Welcome to thirty seven news. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ thirty seven news.
Bank loan. బ్యాంకులు లోన్ ఇవ్వాలంటే వంద లెక్కలు వేసుకుంటాయి. తిరిగి తీర్చగలరా లేదా అని ఆలోచించి తనఖా పెట్టించుకుని మాత్రమే ఇస్తుంటాయి. ఇచ్చే లోన్ కన్నా తనఖా పెట్టించుకున్నవి పది రెట్లు ఎక్కువ విలువ ఉంటుంటాయి. అలా కాకుండా ఎలాంటి తనఖా లేకుండా యాభై వేల రూపాయల లోన్ ఎలా పొందాలో తెలుసుకోండి. యూనియన్ బ్యాంక్ ఈ Mudra loan. Union Bank of India Mudra loans ఇస్తుంది. ఈ రుణాలు యాభై వేల రూపాయల నుంచి పది లక్షల రూపాయల దాకా ఉన్నాయి. ఎవరికి ఎంత లోన్ కావాలో అంత పొందవచ్చు. యాభై వేల రూపాయల లోన్ పొందేందుకు మాత్రం ఎలాంటి తనఖా పెట్టాల్సిన అవసరం లేదు. అయితే ఒక్కటే కండిషన్, ఈ లోన్ అందరికీ ఇవ్వదు. ఎవరైతే వ్యాపారం ప్రారంభించాలని అనుకుంటారో లేదా ఎవరైతే ఆల్రెడీ చేస్తున్న వ్యాపారాన్ని విస్తరించుకోవాలి అని అనుకుంటారో అలాంటి వాళ్లకు ఇస్తుంది. మీరు ఈ లోన్ పొందాలి అంటే మీరు ఏ వ్యాపారం చేయాలనుకుంటున్నారో బ్యాంకుకి చెప్పాలి. అప్పుడు మీకు లోన్ ఇస్తుంది బ్యాంక్. ఈ లోన్ని యూనియన్ బ్యాంక్ ఉత్తినే ఇవ్వట్లేదు. దీని వెనక కేంద్ర ప్రభుత్వం ఉంది. కేంద్ర ప్రభుత్వం ముద్రా లోన్ స్కీమ్ రెండు వేల ఇరవై నాలుగుని అమల్లోకి తెచ్చింది. అందులో భాగంగానే ఈ లోన్ ఇస్తుంది. అంటే ఈ లోన్ మీరు తిరిగి చెల్లించకపోతే అప్పుడు కేంద్రం ఆ సంగతి చూసుకుంటుంది. అందుకే ఆ కారణంగానే తనఖా లేకుండా యాభై వేల రూపాయలు ఇస్తుంది. అంతకంటే ఎక్కువ లోన్ కావాలంటే మాత్రం మీరు తప్పనిసరిగా తనఖా పెట్టాల్సి ఉంటుంది. లేదా మీరు తిరిగి తీర్చగలరు అని బ్యాంకుకి నమ్మకం కలిగించాల్సి ఉంటుంది. మీరు యాభై వేల రూపాయల లోన్ తీసుకుంటే తిరిగి ముప్పై ఆరు నెలల్లో చెల్లించవచ్చు. లోన్ పొందేందుకు అర్హతలు. ఈ ముద్రా లోన్ యాభై వేల రూపాయల కోసం మీరు బ్యాంకుకి వెళ్లాల్సిన అవసరం లేదు. ఇంట్లో కూర్చొని ఆన్లైన్లో నిమిషాల్లో పొందవచ్చు. అదెలాగో తెలుసుకునే ముందు అర్హతలు చూస్తే మీరు యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో అకౌంట్ కలిగి ఉండాలి. వయస్సు ఇరవై ఒక సంవత్సరం నుండి అరవై ఐదు ఏళ్ల మధ్య ఉండాలి. ఆన్లైన్లో ఎలా అప్లై చేసుకోవాలి? మీరు ముందుగా Union Bank of India website S T T P S W W dot Union Bank of India dot co dot ఇన్లోకి వెళ్ళాలి. ఇప్పుడు ప్రొడక్ట్ సెక్షన్లో ముద్ర లోన్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. లేదా సెర్చ్లో ముద్ర అని సెర్చ్ చేసిన ఆ ఆప్షన్ కనిపిస్తుంది. ఆ తర్వాత మీరు శిశు ముద్ర లోన్ ఎంచుకోవాలి. మీ ముందు ఒక ఫారం ఓపెన్ అవుతుంది. అందులో మీ వివరాలు, పేరు, Aadhaar, mobile number, bank account number వంటివి ఇవ్వాలి. తర్వాత మీ మొబైల్కి ఓటీపీ వస్తుంది. దాన్ని ఎంటర్ చేసి తర్వాత తిరిగి చెల్లించేందుకు ఈఎంఐ ఆప్షన్ ఎంచుకోవాలి. ఇలా పూర్తి వివరాలు ఇచ్చాక సబ్మిట్ క్లిక్ చేయాలి. తర్వాత మీ వివరాలను పరిశీలించి అంతా కరెక్ట్గా ఉంటే పది నిమిషాలలోపే మీ అకౌంట్లో మనీ.